హలో అండి అందరికీ, కర్పూరం తో గోరింటాకు ఇన్స్టెంట్గా ఈ గోరింటాకుని అయితే తయారు చేసుకోవచ్చు. అది కూడా స్టవ్ వెలిగించే పని లేకుండా. ఈ గోరింటాకుని సింపుల్గా 5-5 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ముందుగా ఇలాగా బౌల్లోకి 4-5 కర్పూరాల బిళ్ళలను అయితే ఇలా తీసుకోండి. ఇక ఆ కర్పూరాన్ని మనం చేతితో నలిపి ఆ గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. ఇక అందులోకి రెడ్ కలర్ గోపురం కుంకుమను కొద్దిగా వేసుకోండి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి నిమ్మకాయ. ఒక నిమ్మకాయ చెక్క రసాన్ని ఇందులో వేసేసుకోండి. ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకోండి. కర్పూరం అనేది కరిగిపోవాలి. ఇక ఈ మూడు ఇంగ్రీడియంట్స్ తోటి మనం ఈ గోరింటాకుని చాలా సింపుల్ గా 5-5 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఎటువంటి కెమికల్ లేకుండా న్యాచురల్ గా అన్ని మన ఇంట్లో ఉండే వాటితోనే ఈ గోరింటాకుని తయారు చేసుకోవచ్చు. ఇంకేముంది, ఇక మన హ్యాండ్ పైన ఇలా పెన్ తో మనకి నచ్చిన డిజైన్ ని ఇలా పెట్టేసుకొని ఈ గోరింటాకుని అందులోకి ఫిల్ చేసుకోవటమే. చాలా మందికి కోన్స్ అనేవి పడనప్పుడు, ఇంకా గోరింటాకు ఆకు అనేది అవైలబుల్ గా లేనప్పుడు ఇలాగా ఇన్స్టెంట్ గా గోరింటాకుని అయితే తయారు చేసుకొని పెట్టుకోవచ్చు. ఇలా పూర్తిగా ఆరిపోయే వరకు ఉంచుకొని ఇంకా వాష్ చేసుకోవటమే. మనకి టైం అనేది లేనప్పుడు ఇలా చిటికలో గోరింటాకుని పెట్టుకోవచ్చు.